హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా ఉండేటటువంటి నల్ల పూసల దండ అయితే చూపించబోతున్నానండి. ఇది చాలా చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా క్లాసీగా అనిపిస్తుందండి. చాలా సింపుల్గా ఉండే నల్ల పూసల దండ ఎలా ఉందో అయితే చూద్దామండి. చూసారా, చాలా సింపుల్గా ఉందండి. వెయిట్ అయితే చాలా తక్కువ అండి. ఇలా కింద వైపు అయితే గోల్డ్ బాల్ వస్తుందండి. ఈ బాల్ అయితే మంచి లుక్తో ఉందండి. సైడ్ వచ్చేసి రెండు ముత్యాలు వచ్చాయండి. అటుపైన కెంపులు అయితే వచ్చాయండి. చాలా చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. పైన అయితే ఇలా నల్ల పూసలు అయితే వచ్చాయండి. సింగిల్ లైన్ అండి. చాలా సింపుల్గా అనిపిస్తుందండి. చాలా చాలా క్లాసీగా అనిపిస్తుందండి. మనకి బడ్జెట్ తక్కువలో అయితే మనకి వస్తుంది. వెనకాల హుక్స్ అయితే ఇలా వచ్చిందండి. హుక్స్ కూడా చాలా గట్టిగా ఉందండి. చాలా మంచి లుక్తో ఉందండి ఈ దండ అయితే మాత్రం. వర్కింగ్ ఉమెన్స్ డైలీ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. చాలా మంచి లుక్తో ఉందండి. చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఈ దండ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. హుక్స్ అయితే ఇలా వచ్చిందండి. చాలా తక్కువ వెయిట్ అండి. డాలర్ కూడా చాలా మంచి లుక్తో అనిపిస్తుంది. కింద ఈ బాల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. చూసారా, బాల్, గోల్డ్ బాల్ ఎంత బాగుందో, మంచి లుక్తో ఉందండి. చాలా సింపుల్గా అనిపిస్తుందండి, క్లాసీగా అనిపిస్తుంది. ముత్యాలు కానివ్వండి, కెంపు కానివ్వండి కూడా చాలా చాలా బాగుందండి. మనకి తక్కువ వెయిటే కాబట్టి ఇలాంటిది ఒకటి చేయించుకున్నట్లయితే మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకుని పోవచ్చండి. చాలా బాగుంది. ఈ గోల్డ్ బాల్ మీద ఉండే డిజైన్ మాత్రం చాలా బాగుందండి. బాల్ మాత్రం భలే మంచి లుక్ వస్తుంది. ఇది మొత్తం అంతా కలిపి కూడా 5 గ్రామ్స్ అండి. మనకైతే తక్కువ అమౌంట్లో అయితే దండ అయితే వచ్చిందండి. సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. నాకైతే మాత్రం ఇది చాలా బాగా నచ్చిందండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you, thank you for watching.